శృతి వాళ్ళ ఆఫీస్లో డబ్బులు నగలు పోతాయి. ఇక అక్కడ ఉన్న వ్యక్తి శృతిని అనుమానించి శృతి వెళ్ళబోతుండగా శృతి చెయ్యి పట్టుకొని ఆగు, దొంగతనం చేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అనగానే అక్కడే ఉన్న బాలు రేయ్ చెయ్యి వదలరా అంటాడు. అప్పుడు ఆ మనిషి నీకు ఈ దొంగకి ఏంటి సంబంధం, ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ గాడివి నువ్వు చెప్తున్నావు అని అనగానే శృతి వాళ్ళిద్దరిని లాగి చెంప మీద ఒకటి పీకుతుంది. ఇంకా బయటికి వచ్చిన తర్వాత బాలు శృతికి సర్ది చెప్పడానికి చూస్తాడు. ఇక బాలు నువ్వు వాళ్ళు డబ్బులు నగలు పోయాయి అన్న కంగారులో ఉంటే వాళ్ళని ఎందుకు కొట్టావు అని అడగగానే వాడు నన్ను దొంగ అని అన్నాడు, అందుకే కొట్టాను అని అనగానే బాలు మరి మీ నాన్న వాళ్ళు మీనాని దొంగ అని అనలేదా అని అనగానే శృతి ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది. ఇక అప్పుడు బాలు మీ నాన్న ఈ గొడవని అడ్డం పెట్టుకొని నిన్ను రవిని పుట్టింట్లోనే ఉంచేయడానికి ప్లాన్ చేస్తున్నాడు అని శృతికి చెప్తాడు. ఇక అప్పుడు బాలు నువ్వు రవిని ఎందుకు దూరం చేసుకుంటున్నావు, వాడు నువ్వు మాట్లాడట్లేదు సరిగా ఉండట్లేదు అని వర్కర్స్ రూమ్లో ఎలుకలు బొద్దింకల మధ్య పడుకుంటున్నాడు, కష్టాలు వచ్చినప్పుడే భార్యాభర్తలు కలిసి ఉండాలి అని శృతికి సర్ది చెప్తాడు. శృతి మాత్రం ఆలోచనలో పడుతుంది. ఇక అప్పుడు నువ్వు సరిగ్గా ఉండట్లేదు, సరిగ్గా మాట్లాడట్లేదు అని మా అమ్మ కూడా భోజనం చేయడం మానేసి మీ గురించే ఆలోచిస్తుంది అని శృతితో చెప్తాడు.